ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అనమాట. సంగీత విద్వాంసుడు, ప్రఖ్యాత సంగీత విద్వాంసుడు zakir hussain గారు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రఖ్యాత తబలాకారుడు zakir hussain ఆరోగ్యం పరిస్థితి విషమంతో రాత్రి విషమంతో తెల్లవారుజామున అయితే చనిపోవడం జరిగింది. సాన్ ఫ్రాన్సిస్కో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న tabla విద్వాంసుడు అనమాట. ప్రఖ్యాత tabla విద్వాంసుడు zakir hussain గుండె సంబంధిత సమస్యతో అమెరికాలోని సాన్ ఫ్రాన్సిస్కోలో చేరారు. ప్రస్తుతం ఐసీయూలో చికిత్స పొందుతున్నారని చెప్పి, అంటే రాత్రి నేను రాత్రి ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నారన్నమాట ఆయన. ఈయన వేణుగాన విద్వాంసుడు రాకేష్ చౌరాసియా ఆదివారం వెల్లడించారు. జాకీర్ పరిస్థితి అత్యంత విషమంగా ఉందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మేమంతా కూడా ఆందోళన చెందుతున్నామని చెప్పారనమాట. హుస్సేన్ రక్తపోటు సమస్యతో కూడా బాధపడుతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఉదయాన్నే ఈయన చనిపోవడం జరిగిందనమాట. రాత్రి ఇదంతా కూడా జరిగిందనమాట. రాత్రి ఈ సంఘటన అన్నీ కూడా జరిగినాయి. తెల్లవారుజామున ఈయనైతే చనిపోవడం జరిగింది. సో ప్రఖ్యాత తబలాకారుడు zakir hussain ఇక అయితే లేరనమాట. సో దేశం గర్వించదగ్గ ఒక కీలకమైన కళాకారుడు అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేటెడ్ అప్డేట్ అయితే రావడం తప్ప జరిగింది. అఫీషియల్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.